హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వ్లాగ్లో త్రీ టైప్స్ ఆఫ్ స్టోరబుల్ స్నాక్స్ని నేను ప్రిపేర్ చేయబోతున్నాను. ఒకటి స్వీట్, అలాగే రెండు హాట్ స్నాక్స్ని ప్రిపేర్ చేయబోతున్నాను. ఫస్ట్ అయితే హాట్ డైమండ్ చిప్స్ని ప్రిపేర్ చేయబోతున్నాను. దానికోసం హాఫ్ కప్ వరకు వాటర్ని ఒక కళాయిలో యాడ్ చేసుకొని దానిలోకి నువ్వులు, వాము, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, చిటికెడు పసుపు, red chilli powder, two tablespoons వరకు గీ అన్నీ కూడా యాడ్ చేసేసి వాటర్ని బాగా బాయిల్ చేసుకున్న తర్వాత దీనిలోకి వన్ కప్ వరకు బియ్య పిండిని యాడ్ చేశాను. వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్నాను. సో ఇప్పుడు ఈ పిండిని మొత్తాన్ని కూడా ఇలా చేతితో బాగా ఒత్తుకున్న తర్వాత దీనిలోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండి పైన మూత పెట్టుకొని టెన్ మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలి, పిండి సెట్ అయ్యేంత వరకు కూడా. టెన్ మినిట్స్ తర్వాత పిండిని మరొకసారి బాగా ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో నుంచి కొంచెం కొంచెంగా పిండి ముద్దను తీసుకొని చపాతీలాగా పొడి పిండిని యాడ్ చేసుకుంటూ ఒత్తుకోవాలి. మరీ పలచగా కాదు, అలాగని మరీ తిక్కగా కాకుండా మీడియం సైజులోకి చిప్స్ మనకి ఏ సైజులో కావాలనుకుంటున్నామో ఆ సైజులో ఉండేటట్టుగా చూసుకుంటూ పిండిని ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న పిండిని ఎడ్జెస్ అన్నీ కూడా కట్ చేసేసుకోవాలి ఈవెన్గా. ఇలా ఎక్స్ట్రా పిండిని మరొకసారి చిప్స్ ప్రిపేర్ చేయడానికి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా ఒత్తుకుని డైమండ్ చిప్స్ లాగా కట్ చేసేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ఈ డైమండ్ చిప్స్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం పిండితో చిప్స్ని ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఫ్రై చేయటానికి ఆయిల్ హీట్ చేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని చిప్స్ని ఆయిల్లోకి యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే మనకి చిప్స్ అనేవి ఎన్ని రోజులైనా క్రిస్పీగా ఉంటాయి స్టోర్ చేసుకోవటానికి. సో ఇలాగే మిగిలిన చిప్స్ అన్నింటినీ కూడా నేను లో ఫ్లేమ్లోనే ఇలా ఫ్రై చేసుకున్నాను. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో పొంగుతూ. సో మొత్తం చిప్స్ అన్నింటినీ కూడా ఫ్రై చేసేసాను. చూసారా, సింపుల్గా హాట్ డైమండ్ చిప్స్ రెడీ అయిపోయాయి. ఈ చిప్స్ అయితే చాలా టేస్టీగా క్రిస్పీగా ఉన్నాయి. చూడండి, మీకు చూపిస్తాను ఇవి ఎంత క్రిస్పీగా వచ్చాయని. మా పిల్లలు చిప్స్ని తినటానికి రెడీగా ఉన్నారు. వాళ్ళ కోసం చిప్స్ని వేస్తున్నాను. సో తీసుకెళ్ళి ఇస్తాను. మా చిన్న పాప అయితే ఎంత ఎక్సైట్ అవుతుందో చూడండి, నచ్చాయంట, తింటుంది.
పిల్లలకి ఈ చిప్స్ అయితే చాలా నచ్చాయి, తింటున్నారు. సో నేనైతే ఈ చిప్స్ని ఒక స్టీల్ జార్లోకి వేసుకుంటున్నాను స్టోర్ చేయటానికి. ఇలా స్టోర్ చేసుకున్న చిప్స్ ఎన్ని రోజులైనా సరే క్రిస్పీగా ఉంటాయి. ఇవైతే స్టోర్ చేసుకోవటం అయిపోయింది. నెక్స్ట్ ఖజూర్ స్వీట్ ప్రిపేర్ చేయడానికి ఐదు యాలకులు అలాగే పావు కప్పు షుగర్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని వీటిని పౌడర్ లాగా బ్లెండ్ చేసుకున్నాను. సో ఇప్పుడు దీన్ని వన్ కప్ వరకు మైదా తీసుకొని మిక్సింగ్ బౌల్లోకి దానిలోకి ఈ పౌడర్ని యాడ్ చేశాను. దీనిలోకి పావు కప్పు వరకు కొబ్బరి తురుము, అలాగే అరకప్పు వరకు ఉప్మా రవ్వ, వన్ టేబుల్ స్పూన్ సోంపు, అలాగే పావు కప్పు గీని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఈ పిండిలోకి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిలోకి వీటన్నిటిని మిక్స్ చేసిన తర్వాత చేత్తో పట్టుకొని చూస్తే పిండి అనేది ఇలా ఉండాలన్నమాట, పిండి కన్సిస్టెన్సీ. సో ఇప్పుడు దీనిలోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మరీ లూజ్గా కలపకూడదు, గట్టిగా ఉండాలి. అలా అయితేనే మనకి ఖజూర్ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. టెన్ మినిట్స్ పక్కన పెట్టుకున్న తర్వాత మరొకసారి ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న పిండిని చపాతీ కర్రతో పొడిపిండి అవసరం లేకుండానే ఇలా ఒత్తుకోవాలన్నమాట. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయినట్లయితే పొడిపిండి వేయక్కర్లేదు, అలాగే నెయ్యి కూడా వేయక్కర్లేదు. సో పిండి అనేది ఇలా వస్తుంది. సో ఈ థిక్నెస్ ఉండేలా ఒత్తుకుని పిండిని ఖజూర్ స్వీట్ షేప్లో కట్ చేసుకోవాలి. అంటే ఇలా అన్నమాట. ఇలా కట్ చేసుకున్న వాటన్నింటినీ కూడా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. సో వీటిని డీప్ ఫ్రై చేయటానికి ఆయిల్ని మీడియం హీట్ చేసుకోవాలి. ఆయిల్ చూడండి, ఇలా ఈ మాత్రం హీట్ అయితే సరిపోతుంది. ఇలా హీట్ చేసుకున్న ఆయిల్లోకి వీటన్నింటినీ కూడా యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు పూర్తిగా ఫ్రై అయిన తర్వాతే వేరొక వైపు టర్న్ చేయాలి. ముందుగా టర్న్ చేస్తే ఇవి విరిగిపోతాయి. సో ఇవైతే పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయాయి, పక్కకు తీసేసుకున్నాను. ఇలాగే మిగిలిన వాటిని కూడా ప్రిపేర్ చేసేసి ఫ్రై చేసేసుకున్నాను. సో అంతేనండి, చాలా సింపుల్గా ఖజూర్ స్వీట్ ఇంట్లోనే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగున్నాయో చూడ్డానికి. స్మెల్ అయితే చాలా బాగుంది గీ యాడ్ చేయడం వలన. సో ఇప్పుడు దీన్ని నేను టేస్ట్ చేసి చెప్తాను ఎలా వచ్చింది అని. టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. పిల్లలకైతే ఇంకా నచ్చుతుంది. స్వీట్ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంది ఈ స్వీట్ అయితే. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, అస్సలు మిస్ అవ్వద్దు ఈ రెసిపీని అయితే. నాకైతే చాలా ఇష్టం ఈ ఖజూర్ స్వీట్. ఇంకా నేను వీటిని ఒక గాజు బౌల్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఇవి కూడా ఎన్ని రోజులైనా సరే నిల్వ ఉంటాయి. ఇంకా మా పిల్లలు ఈ స్వీట్ కూడా టేస్ట్ చేయటానికి రెడీగా ఉన్నారు, వాళ్ళకి ఇచ్చేస్తాను తీసుకువెళ్ళి.
మా ఖుషీకి ఇచ్చాను, తను టేస్ట్ చేసి సూపర్గా ఉందని చెప్పింది. పిల్లలకు నచ్చితే ఇంకేంటి, హ్యాపీ. వీళ్ళకి ఈ ఖజూర్ స్వీట్ చాలా నచ్చింది. సో నేను చేయబోయే నెక్స్ట్ స్నాక్స్ ఏంటంటే చేగోడీలు. సో దీనికోసం వన్ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ని బాయిల్ చేసుకొని ఆ వాటర్లోకి రెడ్ చిల్లీ పౌడర్, రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని దానిలోకి వన్ కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు మైదాని యాడ్ చేసి పిండిని వాటర్లోకి బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని బాగా కలుపుకోవాలి. సేమ్ చిప్స్ని ప్రిపేర్ చేయడానికి పిండిని ఎలా అయితే కలుపుకున్నామో అలా అనమాట. సో అందుకే ఆ ప్రాసెస్ అంతా మరలా చూపించట్లేదు. సో ఈ పిండిలో నుంచి కొంచెం పిండి ముద్దని తీసుకొని మనకి చెగోడీలు ఏ సైజులో కావాలనుకుంటున్నామో ఆ సైజులోకి ఒత్తుకున్న తర్వాత శనగపప్పు మీద మరొకసారి ఒత్తుకుంటే శనగపప్పు అంతా కూడా ఈ పిండికి పడుతుంది. సో ఇలా పట్టిన తర్వాత మనకి చెగోడీలు ఏ సైజులోకి కావాలో ఆ సైజులోకి కట్ చేసుకొని ఎడ్జెస్ని ఇలా అంటించుకుంటే మనకి చెగోడీలు అనేవి ఇలా రెడీ అయిపోతాయి. సో ఇదే విధంగా నేను పిండిని అంతా కూడా ఒత్తుకొని శనగపప్పు పైన ఒత్తుకొని చెగోడీలన్నింటినీ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని ఇలా మీడియం హీట్ చేసుకొని దీనిలోకి ఈ చెగోడీలన్నింటినీ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఆయిల్ అనేది మీడియం హీట్లోనే ఉండాలి. సో ఫ్రై చేసేటప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి మంటని. అలా అయితేనే చెగోడీలన్నీ కూడా లోపల పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి, చాలా క్రిస్పీగా వస్తాయి మనకి. సో చూసారా, పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయే చెగోడీలన్నీ కూడా. సో ఇలాగే మిగిలిన చెగోడీలని కూడా నేను ఫ్రై చేసేసుకుంటున్నాను. చెగోడీలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
నేను ఈ చెగోడీల్లో ఎటువంటి ఫుడ్ కలర్ని యూస్ చేయలేదు. నార్మల్గా అందరూ రెడ్ ఫుడ్ కలర్ని యూస్ చేస్తుంటారు కదా. సో మీరు ప్రిపేర్ చేసేటప్పుడు కావాలంటే ఒక చిటికెడు యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు.
సో మీరైతే ఈ రెసిపీని అస్సలు మిస్ అవ్వకండి, తప్పకుండా ట్రై చేయండి. ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. సో చెగోడీలు అయితే రెడీ అయిపోయాయి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా క్రిస్పీగా ఉన్నాయి. ఇంకా మా చిన్న పాప అయితే మొత్తం చెగోడీలు నాకు ఇచ్చేయమని గొడవ పెట్టింది, తనకే ఇచ్చేసాను తీసుకెళ్ళి. చూసారా తను ఎంత ఎగ్జైట్ అవుతుందో తన చేతిలో అన్ని చెగోడీలను చూసి. తను తింటుంది, ఇంకా ఆ బౌల్ని పట్టుకోలేకపోతుంది, అయినా సరే నాకు ఇవ్వట్లేదు. తనే పట్టుకొని ఒక చేత్తో ఒక చేత్తో తింటుంది.
సో మీరు కూడా తప్పకుండా ఈ స్నాక్స్ని ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి ఇంట్లో స్టోర్ చేసుకుంటే ఈవినింగ్ టైంలో ఫ్యామిలీ అంతా కూడా తినటానికి బాగుంటుంది. సో మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.